నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీశైలం వరకు జరిగిన విశ్వకర్మ యువజన యాత్ర విజయవంతమైన సందర్భంగా అఖిల భారత విశ్వకర్మ జాతీయ అధ్యక్షులు కౌలె జగన్నాథం మీడియాతో మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
బండి దగ్గర నుంచి మన విశ్వకర్మ యూత్ యొక్క బైక్ యాత్రను ప్రారంభించి అక్కడ మన విశ్వకర్మ పెద్దలందరూ జెండా ఊపి ప్రారంభించి శ్రీశైలంకు బైక్ యాత్ర పంపించారు. యూత్ను 100 మంది యూత్ బైక్స్ మీద వాళ్ళు వచ్చారు. వాళ్ళకి సపోర్ట్గా మేము కూడా వచ్చాము. ఈ విశ్వకర్మ యూత్ యొక్క బైక్ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విశ్వకర్మ యూత్ను మన సమస్యల పట్ల అవగాహన పెంచి సమస్యల పోరాటానికి వాళ్ళను కూడా సమాయత్తం చేసి ఈ మన విశ్వకర్మల సమస్యను కూడా గవర్నమెంట్ యొక్క దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ విశ్వకర్మ బైక్ యాత్ర అనేది, విశ్వకర్మ యూత్ బైక్ యాత్ర అనేది చేయడం జరిగింది. ఆ బైక్ యాత్ర అక్కడ పొద్దున ఉదయం 8 గంటలకు స్టార్ట్ అయ్యి రాత్రి 10 గంటలకు మనం శ్రీశైలం చేరుకోవడం జరిగింది. సక్సెస్ఫుల్గా చేరుకొని వాళ్ళు దర్శనానికి కూడా వెళ్ళారు. ఈ బైక్ యాత్ర మూలంగా మనం మన తెలంగాణ గవర్నమెంట్కు ఇటు మన విశ్వకర్మ అదరు మిగతా సంఘాలకు కూడా మన విశ్వకర్మను ఐకమత్యంతో పనిచేస్తామనేటువంటి ఒక మెసేజ్ని పంపించడానికి ఇది జరిగింది. ఇది చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. యూత్ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ యూత్ కార్యక్రమంతో ఇంకా ఇన్స్పిరేషన్ తీసుకొని చాలామంది యువకులు కూడా పెద్ద సంఖ్యలో నెక్స్ట్ కార్యక్రమానికి రావాలని చెప్పి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ బైక్ యాత్ర కార్యక్రమానికి మాకు సపోర్ట్ ఇచ్చినటువంటి ఈ మన విశ్వబ్రాహ్మణ సత్రం శ్రీశైలం వాళ్ళు కూడా చాలా సహకరించారు. వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలకు మద్దతు ఇవ్వాలని చెప్పి మనవి చేస్తూ జై విశ్వకర్మ.
విజయవంతమైంది. ఇందులో పాల్గొన్న విశ్వబ్రాహ్మణ యూత్ సభ్యులందరికీ ధన్యవాదాలు. సరిపోతుందా?
విశ్వకర్మ ఐక్య సంఘం రాష్ట్ర మహిళా ప్రచార కార్యదర్శి కోదె రాయభవతి జయశంకర్ సార్ గ్రామం నుంచి నిన్న ఉదయం 5 గంటలకు బయలుదేరి రాత్రి వచ్చేసరికి 10 అయింది. ఇప్పుడు యాత్ర ప్రారంభం అవుతుంది, విజయవంతమైంది.
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
కౌలే జగన్నాథ.
తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చిన విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ పెద్దలు, యువకులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ కోరికలు చాలా రీజనబుల్గా ఉన్నాయి. అవన్నీ నెరవేరాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. మన శ్రీశైల మహాక్షేత్ర విశ్వబ్రాహ్మణ విరాట్ విశ్వకర్మ నిత్యాన్నదాన సత్రము దేశంలోనే ఒక పెద్ద సత్రము. దీనిలో ప్రతిరోజు 500-600 మందికి భోజనాలు, శని ఆది సోమవారాల్లో 1000 నుంచి 1200 దాకా భోజనాలు ఉచితంగా జరుగుతుంటాయి ఇక్కడ. ఈ మన సత్రం అభివృద్ధికి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీరు సహకరించి దీన్ని డెవలప్ చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.